ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షార్ట్ వీడియోస్లో దైవ ప్రసాదాలు, దేవుడికి పెట్టవలసిన పువ్వులు, పత్రాలు, వాటి వల్ల కలిగే లాభాలు మనం తెలుసుకుంటూ వస్తున్నాం ఈ షార్ట్ వీడియోలో. ఇప్పుడు మనం గరక పత్రం గురించి తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్నాయా? పరిష్కారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? తంత్రమంత్ర ప్రయోగాల నుంచి బాధపడుతున్నారా? ఉద్యోగం బాగోలేదు, వ్యాపారం బాగోలేదు, చేస్తున్న పనులు కలిసి రావడం లేదా? దోషాలతో బాధపడుతున్నారా? వాటికి పరిష్కారాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. Nine four four zero five nine three six five five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి కూడా మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. అలాగే నాతో రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునే వారికి వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాంట్లో కూడా జాయిన్ కావచ్చు. మన ఇతర ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో ఉన్న పాత వీడియోలు దానిలో షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం గరక పత్రం, దీన్ని గరిక అంటాం. ఎవరైనా సరే ఈ పత్రం గణపతికి కానీ శని భగవానుడికి కానీ ప్రతిరోజు గరకతో పూజ చేస్తే శని బాధల నుంచి విముక్తి పొందుతారు. మీ ఇంట్లో కుండీలో అయినా సరే పెంచండి, పెంచి సమర్పించండి. అలాగే ఈ గరకని దండగా మాలగా కట్టి గణపతికి సమర్పిస్తే మీరు కోరుకున్న అన్ని రకాల కోరికలు దైవ సన్నిధిలో త్వరగా నెరవేరుతాయి. చాలామందికి అనుమానాలు ఉంటాయి. అలాగే చైనాలో ఈ గరకతో ఆయుర్వేద మందులు తయారు చేస్తారు. గరక పత్రం రసం తాగితే దేహంలో ఉన్న సమస్త వ్యాధులు తగ్గుతాయని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. అలాగే ఈ గరక గడ్డిని మనం నగలు పెట్టుకునే స్థలంలో గనక ఉంచినట్లయితే మీకు మంచి జరుగుతుందని శాస్త్రం చెప్తుంది. నెక్స్ట్ వీడియోలో మీకు కుశాపత్రం గురించి చెప్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.